బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన dharma పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, life coach doctor Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం పద్మ.
గురు గ్రహం జూపిటర్ రెట్రోగ్రేడ్ అనేది జరగబోతోంది.
అవును.
వక్రగతి మొదలు కాబోతోంది.
అవును.
ఎప్పటి నుంచి మొదలు కాబోతోంది? ఏమిటి వక్రగతి అంటే? వక్రించినప్పుడు గురువు ఏ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఇంపాక్ట్ ని చూపిస్తాడు? వక్రగతిలో కూడా మంచి రిజల్ట్స్ వచ్చేటటువంటి పరిస్థితి అసలు ఎవరికైనా ఉంటుందా?
ఉంటుంది. ఉంటుంది. తప్పక ఉంటుంది.
ఓ రియలీ ఇంట్రెస్టింగ్ అయితే తెలుసుకోవాలి. మరి ఒకవేళ బాలేని వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి?
హ్మ్.
ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా సుధ గారు.
ఆ! తప్పక. ఆహ్, యాక్చువల్‌గా వక్రగతి అనేది ఏంటంటే అక్టోబర్ నైన్త్ నుంచి జరగబోతోంది. ఆహ్, ఎస్పెషల్లీ గురువుకి. అలాగే మనం చూసాం శని గ్రహం కూడా వక్రగతి ఉంది.
శని కూడా వక్రించింది.
ఆహ్, వక్రించి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు. మనకు అదే టైంలో కూడా ఇది కూడా అవుతోందనమాట. అదొకటి కాకుండా వక్రం అంటే ఏంటి అసలు? ఆహ్, ఫాస్ట్‌గా ఎల్ మూవ్ మూవ్ అవుతున్న ప్లానెట్స్ అనుకుందాం. సోలార్ సిస్టమ్‌లో అన్ని ప్లానెట్స్ ఫాస్ట్‌గా మూవ్ అవుతున్నాయి. అదేంటంటే కొంచెం స్లో అవుతే వెనక్కి తిరిగి అంటే ఏంటంటే స్టాప్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఆహ్, అంటే వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది అంతే.
అదే వెనక్కి వెనక్కి నడుస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా నడవడం కాదు, స్లో డౌన్ అవ్వడం.
కాదు. ఆ మరి స్లో డౌన్ అవ్వడం అనే అనేది. అంటే ఒక ట్రైన్ రెండు ట్రైన్స్ ఉంటాయి అనుకుందాం. ప్లాట్‌ఫామ్ మీద. అటు ఒకటి, ఇటు ఒకటి. మనం ఒక ట్రైన్ ఒక స్టాప్ అయిన ట్రైన్‌లో ఉన్నాం. ఒక ట్రైన్ వెళ్తూ ఉంటే మనం ఏ మనకెలా ఉంటుంది?
మనది వెనక్కి వెళ్తుంది అనిపిస్తుంది. Okay, got it, well said,
So retrograde motion retrograde motion అనేది అలా ఉంటుందన్నమాట.
beautiful.
So retrograde అనేది ఏంటంటే కొన్ని రాసుల వారికి మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి. మనకి తెలుసు ఎక్కడైనా నేచర్ మనం చూసామంటే బ్యాలెన్సింగ్ యాక్ట్. అంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది. కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమ ఫలితాలే అని చెప్పాలి. అందుకని చాలా బాగుంటుంది అని కూడా చెప్పలేమన్నమాట. సో ఎవరెవరికి బాగుంటుంది అనేది ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ వీళ్ళకి ఏంటంటే వృషభం, వృషభంలో జరగబోతోంది ఇది.
మేషం నుంచి స్టార్ట్ చేసుకుందాం కదా.
సో ఈ వక్రగతి అనేది మనకి వృషభంలో జరగబోతోంది.
అవును.
అండ్ ఆల్సో నెక్స్ట్ ఇయర్ వరకు ఉంది ఇది. అంటే ఒక సిక్స్ మంత్స్ అనుకుందాం, అక్టోబర్ నుంచి. సో ఇదేంటంటే ఈ సిక్స్ మంత్స్ కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది. దేంట్లో బాగుంటుంది? గురువు అంటేనే మనకి తెలిసి సంపదిస్తారు. అంటే సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ కానీ, స్టేటస్ పెరిగే ఛాన్సెస్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. అది ఎవరెవరికి ఏ రాశి వారికి అని చూద్దాము.
ఇప్పుడు చూద్దాం మేషం.
అదే ఫస్ట్ మేషరాశితోటి, మేషానికి కూడా మనకి ఏంటంటే మనం మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
వృషభానికి చాలా బాగుంటుంది. మిథునం కూడా చాలా బాగుంటుంది. కర్కాటకానికి అద్భుతంగా ఉంటుంది.
ఓ
కన్యకి బాగుంటుంది.
సింహం.
సింహం కాదు, కన్యకి బాగుంటుంది. మనం మిగతా
మీరు బాగుండేవి చెప్తున్నారా ఫస్ట్? ఓకే ఓకే. మేషానికి బాగుంది, వృషభానికి, మిథునానికి, కన్యకి.
రైట్, ఎలా ఉండబోతుందండి మరి?
ఏవేవి రాశికి చాలా బాగుంటుందని ఫస్ట్ మాట్లాడుకుందాం, ఎందుకంటే పన్నెండు రాశులు ఒకేసారి అన్నీ బాగుంటాయని మనం చెప్పుకోలేము కనుక.
ఓకే, అవునండి.
సో ఫస్ట్ వృషభానికి బాగుంటుంది, బాగుంటుంది, తప్పక బాగుంటుంది.
బాగుంటుందా?
అలాగే మిథునానికి చాలా బాగుంటుంది, కర్కాటకానికి అద్భుతంగా ఉంటుంది.
ఓ
అలాగే మనం చూసామంటే కన్యకి టు సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది.
ఆహో,
అలాగే వృశ్చికానికి అద్భుతం, మకరానికి అద్భుతం.
అద్భుతం. ఓకే.
అంటే మనం మాట్లాడేది ఒక గ్రహమే కొంచెం, సో అద్భుతంగా ఉంటుంది అని కమెంట్ పెట్టడం కాదు, మనం మాట్లాడేది ఒక గ్రహమే, అంటే జూపిటర్ గురుగ్రహం గురించి, వక్రగతి గురించి మాట్లాడుతున్నాం. మిగతా ఇంకా తొమ్మిది ఉన్నాయి అంటే మిగతా ఎనిమిది ఉన్నాయి ఇంకా. సో అన్నీ చూసుకుంటే కానీ మనం కరెక్ట్గా చెప్పలేము, అది వ్యక్తిగత జాతకం. జనరల్గా మనం మాట్లాడుకుంటే ఈ రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అలాగే మేషానికి చూస్తే మిశ్రమంగా ఉంటుంది, అంటే బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పుకోవాలి. ఈ ఐదు రాశుల వారికి ఎందుకు బాగుంటుంది అనేది మనకు తెలుసు, విశేష దృష్టి అనేది ఉంటుంది. సో అలాగే మనం చూసామంటే మేషానికి కూడా సంపద విషయంలో, కెరియర్ విషయంలో చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనకి తెలుసు ధనుస్కి మీనానికి అధిపతి ఈయన, సో గురు అధిపతి.
గురు.
వాళ్ళకి ఏంటంటే జనరల్గా మనం చూసామంటే కూడాను, మనం లగ్న గురించి మాట్లాడుకుంటే కూడా లగ్నాధిపతి కానీ ఆ రాశికి అధిపతి కానీ కొంచెం వక్రించి ఉంటే అంత బాగుంటుంది అనేది మనం చెప్పలేము.
ఉండద్దు.
అదే ఏంటంటే కొన్నిట్లో కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే, రైట్.
అలాగే కుంభానికి జనరల్గా ఏంటంటే ఇంటర్పర్సనల్ అంటే కుటుంబ పరంగా, అలాగే సంపద అంటే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అన్న వాళ్ళకి లాసెస్ వచ్చే ఛాన్సెస్, అది చిన్న ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు, అంటే ఏంటంటే ఎవరి బట్టి వాళ్ళకు ఉంటుంది.
ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ఇన్వెస్ట్మెంట్స్ చేసిన వాళ్ళకి తిరిగి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది, అంటే లాభాలు వచ్చే ఛాన్సెస్ తక్కువ. ఎవరైనా కోరుకునేది లాభమే కదా, సో తక్కువ ఉంటుంది కనుక మిశ్రమంగా ఉంటుందని చెప్పేస్తూ ఉంటాం అన్నమాట. అలాగే తులాకి మనం చూసాము అంటే మనకి ఎనిమిదో ఇంట్లో జరుగుతోంది, సో అంత బాగుంటుందని ఎలా చెప్పగలం?
గురువు సంచారం.
చెప్పలేము. సో తులకి అంత బాగుండదు అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు వృషభానికి ఎందుకు అంత బాగుంది అంటే వక్రించినప్పుడు వెనక నుంచి చూస్తారు కనుక తప్పక ట్వెల్త్ హౌస్ చూస్తున్నారు అని లెక్క. సో ఆ హౌస్ని చూస్తున్నారు కనుక వీళ్ళకి కొంత ఊరట అనేది కలుగుతుంది. ఎందుకంటే జూపిటర్ ఏంటంటే తప్పక లగ్నం మీదకి వచ్చిన అలాగే రాశి మీదకి వచ్చిన కొన్ని ఇబ్బందులు అనేవి పెడతారు వ్యక్తిగతంగా, అంటే హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి అనేది లెక్క అనమాట. మనకి చదువుకున్న ఒక చదువు అంటే ఆస్ట్రాలజీ చదువుకున్న వాళ్ళకి సో కొన్ని ఇబ్బందులు ఎస్పెషలీ హెల్త్ రంగంలో ఏదైనా స్తంభించిపోవడం ఇవన్నీ ఏంటంటే కొంతవరకు తొలగిపోతాయి వృషభానికి.
రైట్ రైట్. ఓ తొలగిపోతాయి.
అలా అందుకనే చెప్తా తొలగిపోతే అది కారణం అని చెప్తున్నాను అనమాట అది.
నైస్, చాలా బాగుంది అని చెప్పడానికి కారణం అదే. రైట్ రైట్ రైట్
సో బాగుంటుంది అని చెప్పడానికి అనమాట. అలాగే మనం మిగతా ఇంకేం ఏమున్నాయి, సింహరాశి, అదే సింహానికి కూడా టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది.
సింహరాశి గురించి చెప్పలేదు.
కెరియర్ పరంగా వీళ్ళకి గ్రోత్ ఉంటుంది, కానీ నైన్త్ అండ్ మరి టెన్త్ కింద వస్తారు కనుక బాగుంటుంది కెరియర్ పరంగా. కానీ కొన్ని ఇబ్బందులు అంటే ఏంటి, ఖర్చులు తప్పక ఎక్కువ అవుతాయి. అలాగే శ్రమ అనేది చాలా ఎక్కువ ఉంటుందనే చెప్పాలి. ఎందుకంటే మనం రాసి పెట్టే మాట్లాడుతున్నాం, మనం మొత్తం జాతకం పరిశీలించట్లేదు కనుక. అలాగే ఒకే ఒక గ్రహం గురించి మాట్లాడుతున్నాం కనుక ఇవన్నీ ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవడానికే మనం చెప్పుకుంటున్నాం. అలాగే I think అన్ని రాశులను కవర్ చేసి
అన్ని కవర్ చేస్తారు. Why why is it so కర్కాటకానికి చాలా బాగుంది అని చెప్పారు.
కర్కాటకానికి మనం చూసామంటే సంచారం ఎక్కడ ఉంది మనకి,
Eleventh
అలాగే వక్రిస్తే
tenth, so tenth and eleventh houses, yeah
ఇంకేం కావాలి, కెరియర్ డెవలప్మెంట్ ఇంకెంత బాగుంది అంటే కర్మకారకులు అంతే కదా.
బాగుంటుంది.
అక్కడ సంచారం జరిగితే లెవెన్ సంచారం చాలా మంచి సంచారం యాక్చువల్గా జూపిటర్ది చాలా బాగుంటుంది.
అందుకని కర్కాటకానికి బాగుంటుంది. Right
వక్రిస్తే వెనక్కి చూసినట్టుగా టెన్త్ కదా మరి చూస్తున్నారు.
రైట్
కొంత కొంతవరకు జాగ్రత్త ఎందుకు చెప్తాం, అక్కడ అష్టమ శని జరుగుతుంది కనుక.
yeah exactly
so అన్నీ చూసుకోవాలి, బ్యాలెన్సింగ్ యాక్ట్ అంటే మరి అదే, మరి మనం మాట్లాడేది అందుకని సింగిల్ ఒకే ఒక్క అంతే.
అని చూసుకో. రైట్, ఒకటి గ్రహం మాత్రమే. రైట్, అయితే ఇక్కడ బాలేని వాళ్ళకి మరి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కూడా ఒకసారి చెప్పేసి.
తప్పక పరిహారాలు అనేది కామన్. అంటే ఏంటంటే మరి బ్లెస్సింగ్ అనేది కావాలి, దేవతల బ్లెస్సింగ్ లేకపోతే ఎలా, అలాగే గురు బ్లెస్సింగ్ లేకపోతే ఎలాగా.
డెఫినెట్లీ
సో ఏ గురువైనా కొలవచ్చు. ఎస్పెషల్లీ ఏంటంటే నేను చెప్పేది ఎప్పుడు గురుగ్రహానికి మనం శివుణ్ణి కొలవమని చెప్తూ ఉంటాం. మహామృత్యుంజయం చేయడం మంచిది, అలాగే హోమాలు చేయడం మంచిది. అలాగే సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయడం, మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. అలా చేయని పక్షాన్ని తప్పక వినడం అనేది మంచిది. రుద్రం వినడం ఈ కాలంలో ఎంతసేపు, ఈ
చాలా అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో వింటే.
అదే లెవెన్ అండ్ లెవెన్ అది కూడా పదకొండు బాగుంటుంది చాలాను. ఆ ఏంటంటే కాన్సన్ట్రేట్ చేసి ఒక సంకల్పం అనుకుని చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్.
రైట్
అలాగే ఏ శక్తి రూపమైనా తల్లి తర్వాతే ఏదైనా మనకి, మనం నేచర్ని కూడా మనం తల్లి అనే అంటాం. అంటే మన తల్లి తర్వాతే అన్నీ కనుక తప్పక ఏ తల్లిని కొలిచినా ఏ దేవిని కొలిచినా మంచిదే.
రైట్
సంపద రావాలి అనే వాళ్ళకి తప్పక లక్ష్మిని కొలవడం చాలా
చేసుకోవాలి. బ్యూటిఫుల్ అండి. ఉండేటటువంటి ఈ ఇంచుమించు ఆరు నెలలు ఉండేటటువంటి ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ టైంలో డెఫినెట్ గా జాగ్రత్తలు తీసుకుంటూ బాగున్న వాళ్ళు ఇంకాస్త గురువు ఆరాధన చేసుకోవటం కానీ, బాలేని వాళ్ళు మీరు అన్నట్టుగా శక్తి ఆరాధన చేసుకుంటూ గురువు ఆరాధన చేసుకుంటూ కూడా ఈ మా ఈ సమయం అంతా కూడా వాళ్ళకి చాలా ప్రశాంత పాజిటివ్ గా వెళ్ళాలని ఎండ్ ఆఫ్ the day మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారండి.
పాజిటివ్గా.
కృతజ్ఞతలు. నమస్కారం.